Welcome to SHRI R STUDIOS. ఇవాళ మనం మాట్లాడుకోబోయే అంశం మన దేశ రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ ఎక్కడ కని విని ఎరుగని ఒక విచిత్రమైన, అవును విచిత్రమైన, విలక్షణమైన నాయకుడి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నాయకత్వం అనేది ఈ రకంగా ఉండాలి, ఈ రకంగా ఉండకూడదని మనం చెప్పలేం. ఎవరి శైలి వాళ్ళదే, ఎవరి స్థాయి వాళ్ళదే. అలాగే పరిపాలన అనేది కూడా ఎవరి విధానాలు వారికి ఉంటాయి, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. కానీ వారి నాయకుడైనా పాలకుడైనా వ్యక్తిగతంగా కొన్ని లక్షణాలు ఉంటాయి, కొన్ని గుణగణాలు ఉంటాయి. ప్రజలు వాటిని ప్రతిక్షణం గమనిస్తూ ఉంటారు, విశ్లేషించుకుంటూ ఉంటారు. అటువంటి ఓ నాయకుడి గురించి, అతని ప్రవర్తన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరే, ఇంతకీ ఎవరా నాయకుడు, ఏ రాష్ట్రానికి చెందినవాడు, ఏ పార్టీకి చెందినవాడు అని మీకు అనుమానం రావచ్చు. మన తెలుగు రాష్ట్రాల నాయకుడే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మనం ఏదో ఆ పార్టీ విధానాలను, ఆయన పరిపాలనా తీరుతెన్నులను, నాయకత్వ లక్షణాల గురించో మనం చర్చించుకోవటం లేదు, విశ్లేషించుకోవటం లేదు. కేవలం ఆయన ప్రవర్తన, వ్యవహార శైలి. వైఎస్ rajasekhar reddy కొడుగ్గా ఎన్నో అవినీతి కేసుల్లో జైలు పాలై బయటకు వచ్చి ఒంటరి పోరాటం చేసి తన స్వశక్తితో పార్టీకి ఒక వైభవాన్ని తీసుకొచ్చి ప్రతిపక్ష నాయకుడిగా రకరకాల పోరాటాలు, ఉద్యమాలు, ఏదో ఆందోళనలతోనో ఏదో రకంగా పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చాడు. అప్పటి వరకు ఒక చరిత్ర, ఒక kodi kathi కేసు కావచ్చు, ఒక బాబాయ్ హత్య కావచ్చు, అవన్నీ అవి వ్యక్తిగతం. అయితే ఆరోపణలు చేసి వాటిని ఆధారంగా చేసుకుని అధికారంలో రాగటం అవన్నీ వేరే విషయం. మనం ఆ నాయకత్వ లక్షణాలు, ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన ఎలా చేశాడు, ఈ విషయాలు మాట్లాడుకోవటం లేదు. ఒక ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్ర అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రవర్తించాడు, ఆయన చర్యలు, చేష్టలు, ప్రవర్తన అత్యంత నవ్వుల పాలయ్యేటట్టుగా ఆయన ప్రవర్తించేవాడు. ప్రతిపక్షాలని, ప్రతిపక్ష నాయకుల్ని అదే పనిగా అవహేళన చేయటం, చులకన చేయటం, వ్యక్తిత్వ హననం చేయటం, కుటుంబాలని విమర్శించటం, వారిని నవ్వులు పాలు చేసే రకమైన వీడియోలను అసెంబ్లీలో ప్రదర్శించి అందరూ వాటిని చూసి విపరీతంగా వికృతంగా నవ్వుకోవటం, ఇవన్నీ ప్రజలు గమనించారు. వారు సంతోషించారో బాధపడ్డారో అనేది తర్వాత విషయం. ఈ వ్యవహారాలన్నీ ఆయన పరిపాలన కంటే, నేను బటన్ నొక్కి కోట్లు పంచాననే విషయాల కంటే ఆయన ప్రవర్తన, వ్యవహార శైలి ప్రజల్లో ఒక అభిప్రాయాన్ని ఏర్పరిచింది. ప్రజల్లోకి వెళ్తే పరదాలు కట్టుకోవటం, ఎవ్వరికీ కనిపించకుండా ఉండటం, కనీసం చెట్లు కూడా కొట్టేయటం, పర్యటించిన దారి పొడుగున పచ్చని చెట్లు నిర్దాక్షిణ్యంగా నరికించేయటం, ఎవరినీ కలవకుండా, కనీసం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరికీ అపాయింట్మెంట్ ఉండదు, కేవలం మెసేజ్లు మాత్రం వెళ్తాయి. ఎవరిని విమర్శించాలో, ఏమని విమర్శించాలో ఒక మెసేజ్ వెళ్తుంది, వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతారు. ఈ విధంగా అంతకుముందు పాదయాత్ర చేసి జనం మధ్యలోకి చొచ్చుకుపోయి వాళ్ళ మొఖాలు నిమిరేసి ముద్దులు పెట్టేసి ఇన్ని రకాలుగా చేసిన వ్యక్తి ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తన సొంత పార్టీ నాయకులను కూడా దగ్గరికి రానివ్వకుండా ప్యాలెస్కే పరిమితం అయ్యారు. అధికార కార్యక్రమాలు లేదంటే అందరికీ దూరంగా ఉండటం, ఇదంతా చూసి ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నారో మనం చూసాం. ఆయన పరిపాలన నచ్చకో, ప్రవర్తన నచ్చకో ఏదైతే ముఖ్యమంత్రి పదవి అయితే ఊడింది, పార్టీ ఓడిపోయింది, అధికారం కోల్పోయారు. అయితే ఇప్పుడు ఆయన చేయాల్సిన బాధ్యత ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల సమస్యల తరపున అధికారంలో ఉన్న ప్రభుత్వం మీద పోరాటం చేయటం, నిలదీయటం, ప్రజల తరపున ప్రశ్నించటం. ప్రజలు మరి అంతకుముందు 5 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా జగన్ను చూశారు అసెంబ్లీలో. కొంత బాధ్యతాయుతంగానే ప్రతిపక్ష నాయకుడిగా తన పాత్ర నిర్వర్తించారు అసెంబ్లీలో. ప్రశ్నించటం, నిలదీయటం, ప్రభుత్వాన్ని దులిపేయటం, ఇవన్నీ. తర్వాత ముఖ్యమంత్రిగా ఒక రకంగా ప్రవర్తించారు. అయితే ఈ రెండు చూసిన ప్రజలు 2024 ఎన్నికల్లో అటు ముఖ్యమంత్రి పదవి నుంచి కాకుండా కనీసం ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేకుండా చేసి పారేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక ఎమ్మెల్యే, కానీ ఒక పెద్ద పార్టీ, ఒక ప్రధాన ప్రతిపక్షం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు? ఇప్పుడు కూడా నాయకుల్ని కలవట్లేదు, కార్యకర్తల్ని కలవట్లేదు. జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే, ఆయనతో మాట్లాడాలంటే వారు జైలు కన్నా వెళ్ళాలి, లేదా చచ్చిపోవాలి. ఎవరైనా నాయకుడు చచ్చిపోతే ఆ సామాజిక వర్గానికి ఒక బలం ఉంటే ఆయన వస్తారు. ఆ శవాన్ని చూసి మరి ఎందుకో తెలీదు నవ్వుతారు. అంటే కృష్ణుడు భగవద్గీతలో కొన్ని వేల శ్లోకాలు చెప్పి చెప్పిన కర్మ సిద్ధాంతం, ఈ జీవితం క్షణికం, చావు అనివార్యం, దాని గురించి బాధపడటం అనవసరం అనే విషయాన్ని ఒక చిక్కని చిరునవ్వుతో చెప్పేయగలిగిన గొప్ప వేదాంతి జగన్మోహన్ రెడ్డి అనుకోవాల్సి వస్తుంది మనం. అలాగే ఏ తప్పుడు పైన చేసి, కిడ్నాపులు చేసో, రౌడీయిజం చేసో, కబ్జాలు చేసో, ఏదో ఒకటి చేసి జైలుకి వెళ్తే ఆయన మన దగ్గరకు వస్తారు, పలకరిస్తారు. అంతే తప్ప నేను ఎంత పోటుగాడిని, పెద్ద నాయకుడిని అని చెప్పినా సరే నీ కనీసం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎంట్రీ కూడా ఉండదు. అది పరిస్థితి. నందిగం సురేష్ ఒక దళిత ఎంపీగా కొన్ని కేసుల్లో ఎదుర్కొని జైలుకి వెళ్ళారు. అంతకుముందు ఎన్నిసార్లు కలిసి మాట్లాడారో తెలియదు, కానీ జైలుకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి కలిశారు. నిన్నగాక మొన్న గుంటూరు వచ్చినప్పుడు నందిగం సురేష్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటానికి చేస్తున్న ప్రయత్నంలో ఆ బాడీ గార్డ్స్, వాళ్ళు బాడీ గార్డ్స్ అనుకుంటా, ప్రైవేట్ ఆర్మీ లాంటి వాళ్ళు, ఒక మాజీ ఎంపీని, ఒక దళితుడిని ఎలా కొట్టారో చూస్తే, ఎలా నెట్టేశారో చూస్తే ఆ పార్టీ వాళ్ళే కాదు, కనీసం అతన్ని ద్వేషించే వాళ్ళు కూడా చాలా బాధపడతారు. అది జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన, వ్యక్తిత్వం. తన కళ్ళ ముందే జరిగింది, తన వెనకో తను లేనప్పుడో జరగలేదు. వీటన్నిటిని పక్కన పెడితే విజయవాడలో వంశీని పరామర్శించారో, ఓదార్చారో, బెదిరించారో తెలీదు. బయటకు వచ్చిన తర్వాత పెట్టిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడాల్సిందేంటి? అక్రమ కేసులను పెట్టారనో, లేకపోతే తమ నాయకులను ఈ విధంగా నిర్బంధిస్తున్నారనో, బెదిరిస్తున్నారనో చెప్పాలి. కానీ ఆయన ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు? కమ్మ నాయకులను తిట్టాలంటే కమ్మ నాయకులతో తిట్టించడం, ఆ ఎదుటి నాయకులు కాపులైతే కాపులతో తిట్టిస్తారు, దళితులైతే దళితులతో తిట్టిస్తారు. ఎక్కడా ఒక్క రెడ్డి నాయకుడు వచ్చి ఎవరిని పల్లెత్తు మాట అండు. ఈ విధమైన స్ట్రాటజీని పాటించేవాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదేవిధంగా vallabhaneni vamsi, kodali nani వారి అతిలోక సౌందర్యాన్ని చూసి chandrababu naidu, లోకేష్ తమకు ఆ అందాన్ని దేవుడు ఇవ్వలేదని కుళ్ళిపోతూ వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారంట. అదేంటి, నీ పార్టీ అందరూ జగదేక వీరులు, అతిలోక సౌందర్య రాసులే కదా. ఒక మార్గాన్ని భరత్ కానివచ్చు, ఒక సిద్ధార్థ రెడ్డి కావచ్చు, అందరికంటే మించి ambati rambabu కావచ్చు, ఈ ఒకరిని మించిన వాళ్ళు ఒకళ్ళు అమర్నాథ్ కావచ్చు, అలాగే రోజా కావచ్చు, రజనీ కావచ్చు, ఎవరు వారికంటే అందమైన వాళ్ళు బహుశా భారతదేశ రాజకీయాల్లోనే ఉండరు. ఇంకా వాళ్ళని చూసి కుళ్ళిపోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడికి, లోకేష్కి ఏముంది? ఒక పని చేయాలి, తన పార్టీని మళ్ళీ యాక్టివేట్ చేయాలంటే, రాష్ట్ర స్థాయిలో మరోసారి పునరుత్తేజం కలిగించాలంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళటం కంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, వైసీపీ పార్టీల శ్రేణుల మధ్యలో అందాల పోటీలు పెట్టాలి. ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం, వైసీపీ నాయకులు, కార్యకర్తలు మధ్యలో క్యాట్వాక్లు, బికినీలు వేసుకోవటం, పోల్ డ్యాన్సులు చేయటం, ఈ విధమైన రకరకాల విన్యాసాలు, చర్యలు, చేష్టలతో అందాల పోటీలు పెడితే ఒక్కసారిగా వైసీపీ పార్టీ ఖచ్చితంగా పునరుత్తేజం అవుతుంది.
సహజంగానే ఆ పార్టీకి ఉన్న లక్షణం ఈ విధమైన ఎన్నో ఫోన్ సంభాషణల ద్వారా, వీడియోల ద్వారా బయటపడింది కాబట్టి ఆ పార్టీకి తిరిగి పూర్వ వైభవం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనం ఇప్పుడు తాజాగా అనుకునే విషయం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తారా? వైస్ ప్రిన్సిపాల్ గారు వార్నింగ్ ఇచ్చారు, అటెండెన్స్ లేదు, ఇలా అయితే నీ అడ్మిషన్ క్యాన్సిల్ అవుతుందని. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ఎన్నికలకు భయపడలేదు. పులివెందుల నుంచి గెలవటం కోసం జగన్మోహన్ రెడ్డికి మంచినీళ్ళు తాగినంత తేలిక. కానీ ఎందుకు భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? తన శాసనసభ్యత్వాన్ని కోల్పోవాల్సి వస్తుందేమోనని. అందుకని అసెంబ్లీకి వెళ్ళటానికి సిద్ధపడ్డారని అంటున్నారు. సరే, వెళ్తారు. వెళ్ళి ఏం చేస్తారు? చాలా ఓపికగా, సహనంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూకుమ్మడిగా తన మీద చేసే దాడిని ఎంతో సంయమనంతో, ఓర్పుగా, నిబ్బరంతో ఎదుర్కొని వారికి సమాధానం చెప్పగలిగితే చెప్పాలి, లేదంటే నిశ్శబ్దంగా కూర్చుని గమనించాలి. ప్రజలు పరిశీలిస్తున్నారు, చూస్తారు. ఇక్కడ మరోసారి జగన్మోహన్ రెడ్డి ప్రజల దృష్టిలో తన మీద ఒక అంచనాకి మార్చుకునే అవకాశాన్ని ఇవ్వచ్చు. అలా కాకుండా కేవలం అటెండెన్స్ పడగానే ఒక 2 నిమిషాల్లో వాకౌట్ చేస్తున్నాను బయటకు వచ్చేయటము, ఇలాంటి పనులు చేస్తే ఈ నాటకాన్ని ప్రజలు అర్థం చేసుకోగలరు. బహుశా అదే జరగచ్చు. అలా వెళ్ళి ఇలా వచ్చేసే అవకాశాలే ఉన్నాయి. అలా కాదు, అసెంబ్లీ సమావేశాలు జరిగినంతకాలం జగన్మోహన్ రెడ్డి తన మీద అధికార పక్షం చేసే ఆరోపణలకు సమాధానం చెప్పాలి. 40 సంవత్సరాల దగ్గర దగ్గర అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ఉన్న chandrababu naidu ఏ రోజు ఒక్క మాట తోలలేదు. ఏమాత్రం వ్యక్తిగత ప్రవర్తన ద్వారా, వ్యవహార శైలి ద్వారా ఎలాంటి చెడ్డ పేరు తెచ్చుకోలేదు. ఎంతో పెద్దరికంగా rajasekhar reddy దగ్గర నుంచి, రోసయ్య దగ్గర నుంచి ఎన్ని విమర్శలు చేసినా నిబ్బరంగా అలా ఉండిపోయారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఆయన దండు ఎంత వ్యక్తిగత ఆరోపణలతో విరుచుకుపడ్డా అంతే ధైర్యంగా chandrababu naidu వాటికి సమాధానం చెప్పడానికి ప్రయత్నించారు. ఆ సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి విచిత్ర వికృత చేష్టలతో కవ్వించడానికి ప్రయత్నించారో, ఎలాంటి విన్యాసాలు చేశారో చూసాం. రేపు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికి ఆ ధైర్యం లేదు కాబట్టి వెంటనే బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ మీట్ పెట్టి మా గొంతు నొక్కేశారు, మమ్మల్ని మాట్లాడనివ్వలేదు, మాకు మైక్ ఇవ్వలేదు అంటారు. ఇప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళే ఒకే ఒక్క ఉద్దేశం అటెండెన్స్ వేయించుకోవటం. సహజంగానే కాలేజీలు క్లాసులు ఎలా బంక్ కొడతారో అలా గోడ దిగు బయటకు వచ్చేసి తన ఇష్టారాజ్యంగా 4 మాటలు మాట్లాడి బెంగళూరు వెళ్ళిపోవటం, ఇదే జరుగుతుంది. మార్చుకుంటారు అనేది ఎవరికీ నమ్మకం లేదు. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, నానాటికి తీసికట్టుగా మారిపోతుందే కానీ ప్రవర్తన ఏ కొంచెం కూడా ప్రజల్లో గౌరవం పెంపొందించుకునే ప్రయత్నాన్ని చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకని? తనకు ఒక బలమైన పార్టీ తన వెంట ఉంది, కార్యకర్తల బలం ఉంది. ఇక ధనబలం గురించి చెప్పాల్సిన పనే లేదు. ఇక దేవుడి ఆశీర్వాదం అంటే ఢిల్లీ నుంచి అది ఎప్పుడూ ఉంది. ఆ హుండీలో మనం వేసే కానుకల ప్రకారం ఆ దేవుళ్ళ ఆశీర్వాదాలు మనకి లభిస్తూనే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి అవి పుష్కలంగా ఉన్నాయి. సో భయపడాల్సిన పనే లేదు, ధైర్యంగా నిలబడాలి. నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చర్యలు, విధానాలు ప్రజలకు వ్యతిరేకంగా ఉంటే, వారు చేసిన వాగ్దానాలు నెరవేర్చుకోకపోతే జగన్మోహన్ రెడ్డి నిలదీయచ్చు. అవేమీ జరగట్లేదు. పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి పోరాటాలు చేయడానికి సమాయత్తం చేయటం లేదు. కేవలం పిచ్చి పిచ్చి ఆరోపణలు, వ్యక్తిగత ఆరోపణలు, ఈ అందచందాలేంటో, ఈ దుస్తులు ఊడదీసి నిలబెడతానంటమేంటో, సప్త సముద్రాల నుంచి అవతల నుంచి లాక్కొస్తానంటమేంటో ఎవరికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ భయంకరమైన నగ్న ప్రదర్శన చూసే ఓపిక తెలుగు ప్రజలు ఎవరికీ లేదు. సో జగన్మోహన్ రెడ్డి నాయకత్వ లక్షణాల గురించి, పరిపాలన శక్తి సామర్థ్యాల గురించి పక్కన పెట్టేస్తే, కనీసం ఈ 4 సంవత్సరాల్లో తన వ్యక్తిగత ప్రవర్తన, వ్యవహార శైలి, మాట తీరు వీటినైనా మార్చుకోగలిగితే, మంచిగా నేర్చుకోకపోతే ప్రతిరోజు ప్రజల్లోకి వచ్చిన ప్రతిసారి అవహేళన కాక తప్పదు. పాపం తనను అభిమానించే వారి ఆ విషయాల్లో ఆయన్ని సమర్థించుకోలేక, అలా అని చెప్పుకోలేక ఎంత మదన పడుతుంటారో మనకు తెలుసు. మనకు ఒక్కసారిగా తెలుగు సినిమా రంగంలో కమేడియన్లు అందరూ కనుమరుగైపోయారు. ఇప్పుడు వారందరిని కలిపి జగన్మోహన్ రెడ్డి ఆ ఎంటర్టైన్మెంట్ని తెలుగు ప్రజలకు అందిస్తున్నట్టుగా ఉంది. అలా కాదు, ఒక నాయకుడిగా ప్రజల్ని చైతన్యపరచాలి, ఉత్తేజపరచాలి. అంతేగాని బయటకు వచ్చిన ప్రతిసారి నోటికొచ్చిన మాటలు మాట్లాడి విచిత్రమైన చేష్టలు చేసి పదే పదే నవ్వుల పాలు కావద్దు. మాకు ఒక మంచి నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఎప్పుడు ముఖ్యమంత్రి పదవిలో కూర్చునేవాడే కాదు, ప్రతిపక్షం తరపున కూడా ప్రజల కోసం నిబద్ధతతో, నిజాయితీతో పోరాడగలిగేవాడై ఉండాలి. ఆ స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి భర్తీ చేయాలి శాశ్వతంగా అని మా కోరిక. ధన్యవాదాలు.